Hi, very good morning అందరికీ. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఏంటంటే ర్యాండమ్ వ్లాగ్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. కిచెన్ క్లీనింగ్ అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయింది నాది. వన్ డేలో కంప్లీట్ చేసేసాను అనమాట. దాంతోపాటుగా నేను రోజ్ సోప్ అనేది చేశాను, అంటే గులాబీలతో సోప్ ఒకటి తయారు చేశాను. ఆ వీడియోనైతే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో బాగుంటుంది, చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఏంటంటే ఎర్లీ మార్నింగే లేచాను అనమాట. మార్నింగ్ ఫైవ్కే సిద్ధు లేచాడు. తను లేచి నన్ను కూడా లేపాడు. వాళ్ళు లేచారంటే మనల్ని ఇంకా పడుకోనివ్వరు కదా. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచాను. ఇంకా లే లేవడం లేవడము అలా టీవీ పెట్టుకొని చూస్తూ టైంపాస్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఎలాగో ఇంకా పడుకోవడం అనే ఆప్షన్ అనేది ఉండదు కదా ఒకసారి పిల్లలు లేచిన తర్వాత. అందుకని నేను లేచి ఇంకా ఇంటి ముందు క్లీన్ చేశాను, లోపల బయట మొత్తం క్లీన్ చేసి ఇలా ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. చాలా చక్కగా కుదిరింది ముగ్గు అయితేను. ఇంకా తరువాత ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ కలర్స్ కూడా అలా యాడ్ చేశాను అనమాట. ఆ సింపుల్గా చాలా తొందరగా అయిపోయింది అనమాట, ఈజీగా తొందరగా అయిపోయింది అనమాట ముగ్గు అయితేను. ఇంకా నేను ఫుల్గా స్టార్టింగ్ నుంచి అయితే వీడియో నేను తీయలేదు, అంటే అంత ఆలోచన రాలేదు నాకు, ముగ్గు చూపిద్దామన్న ఆలోచన రాలేదు. కొంచెం స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట వీడియో తీయడం కూడాను. అది కూడా ట్రైపాడ్ ఏమీ లేకుండా ఊరికే అలా ఫోన్ అలా పట్టుకొని వేస్తూ ఉన్నాను అనమాట. ఫైనల్గా ముగ్గు లుక్ అయితే ఇలా వచ్చింది. చాలా అందంగా అనిపించింది అనమాట ఇంటి ముందు. రెండు నిమిషాలు నేను అలా చూస్తూ ఉండిపోయాను ముగ్గుని. ఎర్లీ మార్నింగే సిద్ధు లేవడం మూలాన వాడికి కూడా నేను స్నానం చేయించేసాను అనమాట. సెవెన్ థర్టీకి అలా స్నానం చేయించేసాను. తరువాత నేను కూడా స్నానం చేసేసి అలా పూజ అయితే కంప్లీట్ చేస్తాను. ఈరోజు లేచి ఉన్నాడు కదా, పూజకి రమ్మన్నాను. వచ్చి అలా కాసేపు ఉండి దీపం పెట్టేదాకా ఉండి అలా గంట కొట్టేసి దండం పెట్టుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ తర్వాత హారతి ఇచ్చే టైంకి రమ్మంటే అలా వచ్చి మళ్ళీ అలా దేవుడికి మొక్కుకొని వెళ్ళిపోయాడనమాట. అలా నాకు ఎర్లీ మార్నింగే లేవడం మూలాన మార్నింగే అలా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి ఇంకా చట్నీ ప్రిపేర్ చేద్దామని సిద్ధుకి కొంచెం పాలు అలా కలిపిచ్చేసి ఇచ్చానమాట. ముందు లేవగానే కుక్కర్ పాల కుక్కర్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత క్లీనింగ్ అంతా స్టార్ట్ చేశాను. ఈ క్లీనింగ్ అయిపోయేలోపు పాలు కూడా విజిల్ వచ్చేస్తాయి. బ్రష్ చేయించి పాలు పట్టేయొచ్చు అన్నట్టుగా నేను అలా పాల కుక్కర్ అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఈలోపే మా స్నానాలు అవన్నీ అయిపోయాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా టైం పడుతుందని చెప్పి ముందు వాడికి పాలు అలా పట్టేశాను. తర్వాత కొంచెం ఇడ్లీ పిండి ఉండిందనమాట. దాంతో చిన్న పునుగులు వేద్దామని చెప్పి అలా దానికోసం కొంచెం పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇడ్లీ పిండి ఉందని చెప్పానుగా, దానిలో కొంచెం నేను మైదా యాడ్ చేశాను. కొంచెం వంట సోడా, ఉల్లిపాయలు అలా యాడ్ చేసి ముందుగానే బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని కొంచెం పుల్ల పెరుగైతే కొంచెం యాడ్ చేస్తే బాగుంటుంది అనమాట రుచి. ఒక అరగంట పక్కనైతే పెట్టేశాను. తర్వాత బాండీలో కొంచెం ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఇలా పోసేసుకొని ఇలా స్పూన్తో ఒక్కొక్కటిగా చిన్న చిన్న పునుగులు అయితే వేసేస్తున్నాను. నాకేంటంటే స్పూన్తో అయితే ఈజీగా వస్తాయి అన్నమాట. చేత్తో అంటే నాకు కొంచెం భయము. ఇప్పటికీ నాకు ఇలా చేత్తో గారెలు వేయాలన్నా, ఇలా పునుగులు వేయాలన్నా, పకోడీ వేయాలన్నా సరే నాకు ఇప్పటికీ భయం భయంగానే వేస్తూ ఉంటాను అనమాట, ఎక్కడ చింది పడతాయో అని. కానీ పడేవి ఎప్పుడు పడుతూనే ఉంటాయి, మన పని మనం చేస్తూనే ఉండాలని ఇలా ఏదన్నా ఆప్షన్ అయితే నేను ఎంచుకుంటూ ఉంటాను అనమాట. ఇలా పునుగుకైతే ఇలా స్పూన్తో వేస్తాను. గారెలకు ఒకసారి చేత్తో వేస్తాను, ఒక్కోసారి టీ ఫిల్టర్ ఉంటుంది కదా, టీ ఫిల్టర్ని కొంచెం తడి చేసి అలా జార విడుస్తూ ఉంటాను అనమాట. ఇంకా తర్వాత మా వారు కూడా లేచి బ్రష్ చేసి ఆయన రెడీ అయిపోయారు. ఇంకా ముగ్గురము కలిసి ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము. తర్వాత లంచ్ కూడా కర్రీస్ అయితే చేసేసాను అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే ఎక్స్ట్రాగా నేను చేసింది టొమాటో పచ్చడి. అయితే లాస్ట్ టైము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను కొంచెం తీసుకొచ్చాను, అది పోపు పెట్టేసాను, అది అయిపోయింది, ఊరికే వెంటనే అయిపోయింది అనమాట. మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు అని చెప్పి కొంచెం కొంచెమే తీసుకొస్తూ ఉంటాను నేను. అందుకని నే మళ్ళీ ఒక హాఫ్ కేజీ తీసుకుని పండు టమాటాలు ఇలా కట్ చేసి ఇంకా నేనే కొంచెం పెడదాము అని చెప్పి అలా టమాటాలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈసారి మళ్ళీ వెళ్తాం కదా, మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకురావచ్చు అని చెప్పని నేను మొన్న వచ్చేటప్పుడు కొంచెమే తీసుకొచ్చాను టమాటా పచ్చడి అనేది. అది బాగుండడం మూలాన రెండు మూడు సార్లు పోపుకి వచ్చింది. ఆ రెండు మూడు సార్లు వెంట వెంటనే పోపు పెట్టేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇడ్లీకి దోశకు కూడా అది చాలా బాగుంది. అందుకని వెంటనే తొందరగా అయిపోయింది. అంత తొందరగా అయిపోదు, మేము టిఫిన్స్ కూడా వాడేసామన్నమాట దాన్ని. ఇంకా ఇక్కడైతే ఇంకా టమాటాలు అయితే ఒక అర కేజీ కట్ చేశాను. దీనిలో ఏంటంటే కొంచెం చింతపండు యాడ్ చేస్తాను అనమాట. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు యాడ్ చేసి ఒక గిన్నెలో ఈ టమాటాలు చింతపండు రెండు కలిపి టమాటాలు నీరంతా పోయేంత వరకు అలా వేయించేస్తూ ఉంటాను. అది చల్లారిన తర్వాత ఇంకా మిక్సీలో ఈ టమాటా ముక్కలు ఈ చింతపండు మొత్తం వేసేసి ఒకసారి అలా తిప్పేస్తాను. తర్వాత ఈ అర కేజీ కాబట్టి నేను ఒక గ్లాస్ అంటే ఒక గిద్ద మాత్రమే వాడతాను. నాకు గిద్ద అంటే తెలుసు కానీ నాకు కొల కొలతల్లో అది ఎంత అనేది నాకు తెలీదు. నేను వాడే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ కారము, ఒక గ్లాసు ఉప్పు, పావు గ్లాసు మెంతిపిండి, కొన్ని వెల్లుల్లిపాయలు అయితే వేసి అలా బర మిక్సీ అయితే పట్టేస్తాను అనమాట దాన్ని. వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేసి కొంచెం అలా మిక్సీ వేసేస్తాను. ఇక్కడ ఏంటంటే కొంచెమే కదా అని చెప్పి ఇలా కుక్కర్లో పెట్టేశాను. అంటే మూత ఏం పెట్టలేదు, జస్ట్ అలా కుక్కర్ గిన్నెలోనే అలా ఉడికించేసాను అనమాట దీన్ని. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీ వేసేసుకోవడమే. ఇంకా లంచ్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట మాది. ఇది చల్లారిన తర్వాత త్రీకి అలా నేనైతే మిక్సీ పట్టేసి ఈవినింగ్ టైం అనమాట, ఆఫ్టర్నూన్ అలా చేసేసి వేడి దాన్ని వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈవినింగ్ త్రీకి త్రీ థర్టీకి అలా దాన్ని అయితే నేను మిక్సీ పట్టేసి చట్నీ పచ్చడి అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ సిద్ధు వచ్చేసి ఇక్కడ ఈవినింగ్ పడుకోకుండా ఇలా డ్రాయింగ్ అయితే వేస్తూ ఉన్నాడు అనమాట. ఈ మధ్య ఏంటో డ్రాయింగ్ వైపు దృష్టి పెట్టాడు. యూట్యూబ్లో అలా వీడియోస్ చూస్తూ ఇలా బుక్లో అయితే డ్రాయింగ్ వేశాడు అనమాట. స్కెచ్ బుక్ అయితే తీసుకున్నాను, అది నా కోసం తీసుకున్నాను అనమాట. డ్రాయింగ్ వేద్దాము అని చెప్పని నేను తీసుకున్నాను. ఇంకా నా బుక్స్ కాస్త వాడు ఏంటంటే టూ బుక్స్ వచ్చాయి దానికి, ఒకటి నాకు ఒకటి శ్రీతాకని వాటికి పేరు పెట్టేసి శ్రీత బుక్ దాచాడు. తన బుక్ మాత్రం తను వాడుకుంటూ డైలీ అలా డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నాడు. సిద్ధు అయితే గేమ్స్ కూడా వాడికి వాడే పాపం క్రియేట్ చేసుకుంటూ ఉన్నాడు. ఒక్కడే ఆడుకుంటుంటే ఏదోలా అనిపిస్తుంది కానీ వాడి క్రియేటివిటీని చూస్తే భలే ముచ్చటేస్తూ ఉంటుందన్నమాట. అసలు అది ట్రైన్ ట్రాకులు ఉన్నాయి, అయితే వీడు ట్రాకులు ఒకదానికి ఒకటి లింక్ చేసేటప్పుడు ఆ లింక్లు అనేవి పో పోయాయి అన్నమాట, పనికి రాకుండా పోయాయి. ఇంకా వాటిని నేను తీసేసి డస్ట్బిన్లో పడేశాను.
అవి విడిగా అయితే అలా రౌండ్గా తిరగవు కదా, ఎటంటే అటు వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఏం చేశానంటే ఆడే రింగ్ ఒకటి ఉందన్నమాట వీళ్ళది. ఆ రింగ్లో పెట్టాడు. ఆ రింగ్లో పెడితే అది అలా తిరుగుతూ ఉంటుందన్నమాట. నాకు వాడి క్రియేటివిటీ చూసే భలే ముచ్చటేసింది. భలే ఆడుకుంటున్నాడే ఒక్కడే అని చెప్పని భలే అనిపించింది అనమాట. అలా తనకి తానే గేమ్స్ అన్నీ క్రియేట్ చేసుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి ఇంకా నేను సోప్ ఒకటి అంతకుముందు చూపించాను కదా, గంధము పసుపుతో సోప్ ప్రిపేర్ చేశాను అని చెప్పి. నేను కేజీ సోప్ బేస్ తెప్పించాను. దానిలో ఒక పావు కేజీ మాత్రమే వాడాను. మిగతా ముప్పావు కేజీ అలానే ఉండింది. సరే వాడదాము అని చెప్పి ఇంకొక పావుతో ఏం చేశానంటే గులాబీ పూలు, సెంటు గులాబీ దొరికాయి నాకు. మామూలు గులాబీ కాకుండా సెంటు గులాబీ దొరికాయి. అవి మంచి వాసన వస్తాయి కదా, అవి దొరికాయి అని చెప్పేసి తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇలా పూల రేకులన్నీ అలా తీసేసాను అనమాట పక్కకి తీసేసి. ఇంకా ఎప్పట్లాగానే అంతకుముందు ఎలా చేశానో అలాగే సోప్ బేస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని డబుల్ మెథడ్లో, అంటే డబుల్ రెండు గిన్నెలు అలా పెట్టి ఒక గిన్నెలో అలా సోప్ బేస్ వేసి కింద వాటర్లో దాన్ని అలా పెట్టేసి ఈ గులాబీ రేకుల్ని ఏం చేశానంటే మిక్సీ పట్టేసాను అనమాట. కొంచెం ఒక కొంచెం లైట్గా వాటర్ అలా పోసాను. పోసి ఇలా మిక్సీ పట్టి దాన్ని అంతా ఫిల్టర్ చేసేసాను. మనం ఏంటంటే డైరెక్ట్గా దాన్ని సోప్ బేస్లో వేసుకోవచ్చు, అది మన ఇష్టం. లేకపోతే దాన్ని ఫిల్టర్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇది మొదటిసారి చేయడం కదా అని చెప్పి, అంటే రోజ్తో ఇలా గులాబీలతో చేయడం మొదటిసారి కాబట్టి ఇలా నేను వీటినైతే ఫిల్టర్ చేసేసాను అనమాట. మొత్తం ఫిల్టర్ చేసి ఒక గిన్నెలో అయితే పెట్టేశాను. తర్వాత ఇంత వచ్చిందనమాట నాకు లిక్విడ్ అయితేను. దీనిలో వచ్చేసి నేను ఏం యాడ్ చేశానంటే రోజ్ వాటర్ యాడ్ చేశాను. మళ్ళీ కొంచెం రోజ్ వాటరు, జవ్వాది పౌడర్ ఉంటుంది కదా, మా వారు ఏం చేశారంటే జవ్వాది పౌడర్ వెయ్యి మంచి స్మెల్ వస్తుంది సోప్ అని చెప్పేసి అని సజెషన్ ఇచ్చారు. సరే ఆయన సజెషన్ ఎందుకు కాదనాలి అని చెప్పి కొంచెం జవ్వాది పౌడర్ చిన్న పించ్ అనమాట, ఉండి లేనట్టుగా అలా వేశాను. తర్వాత రెండు విటమిన్ క్యాప్సిల్స్ కూడా వేశాను. వేసి దాన్ని బాగా అలా మిక్స్ చేశాను అనమాట, స్పూన్తో బాగా మిక్స్ చేశాను. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు సోప్ బేస్ అనేది మెల్లిగా కరుగుతూ ఉంది. ఇదంతా చేయాలి కాబట్టి మిక్సీ పట్టాలి, ఫిల్టర్ చేయడం ఇదంతా చేయాలి కాబట్టి నేను లో ఫ్లేమ్లో పెట్టేశాను. లో ఫ్లేమ్లో పెట్టి ఇదంతా చేసేసరికి సోప్ బేస్ అంతా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత మెల్ట్ అయిపోయింది అనమాట. మెల్ట్ అయిపోయిన తర్వాత దీన్ని ఇదంతా మొత్తం నేను సోప్ బేస్లో వేసేసాను.
తర్వాత ఈ కలర్కి చేంజ్ అయింది. నాకు భయం వేసింది అనమాట, ఏంటా గ్రీన్ కలర్లో వచ్చింది, పింక్లో రావాలి కదా అని. మనం అనుకుంటాం కానీ మనకి మనం రోజ్ సోప్ తీసుకుంటే రోజ్ కలరు, ఇంకేదో తీసుకుంటే ఇంకేదో కలరు అని అనుకుంటాం కానీ అలా ఏం రావు. వేరే దాంట్లో మనం మిక్స్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా దాని కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. అలా మొత్తం టూ మినిట్స్ త్రీ మినిట్స్కి దాన్ని ఇంకా దించేసాను అనమాట పక్కకి. అలా దించేసి సోప్ మౌల్డ్లో అయితే వచ్చిన లిక్విడ్ అంతా అలా పోసేసాను. చెప్పాను కదా, ఒక పావు కేజీ సోప్ బేస్ పడితే మనకి ఆరు సోపులు వస్తున్నాయి. అంటే కేజీకి ఇరవై ఆరు, దగ్గర దగ్గర ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు సోపుల దాకా వస్తున్నాయి. నాకు సోప్ బేస్ అయితే త్రీ హండ్రెడ్ పడింది అనమాట. బయట మనం ఒక్కొక్క సోపే ఎయిటీ రూపీస్ పెట్టి సెవెంటీ రూపీస్ పెట్టి అలా కొంటూ ఉంటాము. నాకు ఇది బాగా నచ్చింది. అలా దీన్ని సోప్ మౌల్డ్లో వేసి ఒక వన్ అవర్ పాటు అలా పక్కన పెట్టేశాను. వన్ అవర్ తర్వాత ఇలా నేను తీద్దామని అక్కడ పెట్టుకున్నాను అనమాట. హాల్లోకి తీసుకొచ్చి అలా పెట్టాను. నేను తీస్తూ ఉంటే ఇంకా సిద్ధు వచ్చేసి నేను తీస్తానని చెప్పేసి అని అన్నాడు. కానీ నాకు నేను గమనించింది ఏంటంటే హల్దీ చందన్తో చేసిన సోప్ ఏమో గట్టిగా అనిపించింది. ఇలా రోజ్తో ఈ చేసిన సోప్ నాకు కొంచెం మెత్తగా అనిపించింది. మళ్ళీ నేను ఒక టూ అవర్స్ నేను మళ్ళీ బయట పెట్టే ఉంచాను. బయట పెట్టే ఉంచినా సరే కొంచెం మెత్తగానే అనిపించింది. మరీ మెత్తగా కాదు, పిసికేస్తే అయిపోయేలాగా కాదు, కానీ దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం మెత్తగా అనిపించింది. అలా సోప్ అయితే ప్రిపేర్ చేశాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. కిచెన్ క్లీనింగ్ అనేది పెట్టుకున్నాను కదా, ఫోర్ వీడియోస్ బ్యాక్ అంటే నాలుగు వీడియోల క్రితం ఒకసారి నేను కొంచెమే క్లీన్ చేశాను. తర్వాత నాకు త్రీ డేస్ దాకా నాకు అసలు కుదరలేదన్నమాట చేయడము. అందుకని మళ్ళీ ఎలాగైనా వన్ డేలో దీన్ని కంప్లీట్ చేసేయాలి అని చెప్పి కంకణం కట్టుకొని అలా ఈవినింగ్ త్రీ ఫోర్కి అలా కొంచెం టీ తాగేసి అలా స్టార్ట్ చేశాను అనమాట. ఫోర్కి నేను అలా స్టార్ట్ చేస్తే నాకు మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి six thirty quarter to seven అయిపోయింది. ఇంకా మొత్తం గిన్నెలన్నీ తీయడము, పేపర్స్ తీయడము, మొత్తం ఇంకా బ్రష్తో, ఇంకా ఆ బ్రష్ ఒకటి నాకు దొరికింది, మొత్తం ఇంకా దాంతోనే చేస్తూ ఉంటాను అనమాట నేను. దుమ్ము దులపడం కానీ ఏదైనా అలా బ్రష్తో, పెయింట్ బ్రష్తో చేస్తూ ఉంటాను, కొంచెం ఈజీగా ఉంటుందని. అలా నేను పాతవి తీసేసి పేపర్లు అన్నీ తీసేసి మళ్ళీ కొత్త పేపర్లు వేసి ఏమైనా డబ్బాలు ఖాళీ అయితే వాటిని షింక్లో అయితే వేసేసాను. వేసేసి ఇంకా బాగున్నంత వరకు అలా మళ్ళీ వాటిని ఏ ప్లేస్లో వాటిని అలా పెట్టేశాను అనమాట.
లాస్ట్ ఇయర్ అమ్మ కారం పంపించింది, మీకు కనపడుతున్నాయి కదా. ఆ లాస్ట్ ఇయర్దే నాకు ఈ ఇయర్ కూడా వచ్చేట్టుగా పంపించింది అనమాట ఒకేసారి. ఇంకా అవైతే ఇటువైపు ఉన్నాయి. ఈసారి నేను అంటే ఎక్కువగా వాడనివి ఆ చివరికి పెట్టేశాను అనమాట. ఫ్రీక్వెంట్గా డైలీ నేను వాడేవి ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేనే దొంగనమాట. ఎందుకు అంటే చాక్లెట్స్ మనం ఏమన్నా తీసుకొచ్చామంటే మేము తీసుకొచ్చేది చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి తీసుకొస్తూ ఉంటాము. కానీ తీసుకొచ్చిన ప్రతిసారి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత వేస్తూనే ఉంటారు నోట్లో. అందుకని నాకు భయం వేసి నేను చాక్లెట్ ప్యాకెట్స్ ఏం చేస్తానంటే కిచెన్లో డబ్బాల చాటును దాస్తాను. అది నేను వాళ్ళ ముందు దాచాలి అంటే ఇలా ప్యాకెట్లో దాస్తూ ఉంటాను. ఇంకా వాళ్ళకి వాళ్ళు లేనప్పుడు దాచాలి అంటే అలా స్టీల్ డబ్బాల్లో పోసి దాస్తూ ఉంటాను అనమాట. అదిగో అలా స్టీల్ డబ్బాల్లో పోసి పక్కన పెడుతూ ఉంటాను. ఎప్పుడైనా వాళ్ళు బాగా అల్లరి చేస్తున్నప్పుడు ఇంకా ఎక్కడి నుంచో తెచ్చి ఇచ్చినట్టుగా నేను ఫీల్ అయ్యి కిచెన్లోకి వెళ్ళి చెరొక చాక్లెట్ ఇస్తూ ఉంటానన్నమాట. అలా నేను చాక్లెట్స్ అనేవి దాస్తూ ఉంటాను. ఎప్పుడు అంతే, ఎప్పుడు ఇలా నేను చాక్లెట్స్ కానీ ఇంకేవైనా ఇలా బిస్కెట్స్ అయితే దాచను, కానీ చాక్లెట్స్ ఒక్కటి మాత్రం కిచెన్ కబోర్డ్లో దాస్తూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే మెల్ట్ అయిపోయేవి ఉంటాయి కదా డైరీ మిల్క్ అలాంటివి, అలాంటివి అయితే మాత్రము ఫ్రిడ్జ్లో నేనేం చేస్తానంటే బ్యాక్ సైడ్ పెట్టేసి దాని ముందు అన్ని గిన్నెలు పెడుతూ ఉంటాను అనమాట. అలా వాళ్ళకి కనపడకుండా నేను దాస్తూ ఉంటాను చాక్లెట్స్. లేకపోతే ఏంటంటే ఇంకా పళ్ళు పనికి రాకుండా అయిపోతాయి, అలా తింటారనమాట. ఒకదాని తర్వాత ఒకటి అలా తింటా ఉంటారు. అందుకని ఇలా దాస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే ఇంకా పయ్యరంతా క్లీన్ చేసేసాను. చేసేసి ఇంకా అన్ని డబ్బాలన్నీ ఇక్కడ సర్దేస్తూ ఉన్నాను.
ఇక్కడ అటు సైడు కబోర్డు అంతా కంప్లీట్ చేసేసాను. ఇంక ఇటు సైడ్కి వచ్చేసాను అనమాట. ఇటువైపు గాజు సామాను అలాంటివి ఉంటూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఈ బాటిల్స్ శ్రీతాకి సిద్ధుకి డీమార్ట్ స్టోర్లో అయితే తీసుకున్నాము. కానీ ఇక్కడ ఏంటంటే దానికి చిన్నది రబ్బర్ క్యాప్ ఉంటుందన్నమాట. ఇది కనుక పోయింది అంటే ఆ బాటిల్ మనకి దేనికి పనికిరాదు. నేను తీసుకునేటప్పుడే మా వారికి చెప్పాను, అది పోతే మనకి ఇంకా బాటిల్ ఏం యూజ్ ఉండదని చెప్పి. అయినా సరే బాటిల్ బాగుంది అని చెప్పని త్రీ ఎయిటీ పెట్టి తీసుకున్నారనమాట ఒక్కొక్క బాటిల్. కానీ తీసుకొచ్చిన తర్వాత మేము ఆ బాటిల్ మోయలేకపోయామని చెప్పి పిల్లలు చెప్పారనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత అవి క్యాప్లు అవన్నీ పోగొట్టుకొని రావడము అలా చేశారు. అలా అవి పక్కన పడ్డాయి అన్నమాట బాటిల్స్ అయితేను. ఇక్కడ ఏంటంటే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ ఇలా కొన్ని గిన్నెలు అయితే తీసుకుంది. అమ్మ ఏమంటదంటే ఎప్పుడు ఆడపిల్ల ఇంట్లో ఉన్నప్పుడు పెద్ద పెద్ద గిన్నెలు అనేవి కంపల్సరీ ఉండాలని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇంటి నిండా గిన్నెలు అంటే మీకు తెలీదు, రేపు ఎప్పుడైనా అవసరపడతాయి గిన్నెలు అని చెప్పి. అంతకుముందు పెద్ద గిన్నెలు కొన్నది, కాకపోతే ఇవి ఇంకొంచెం పెద్దవన్నమాట. ఈ గిన్నె మాత్రం నేను నాకు నచ్చి తీసుకున్నాను. ఆ పెద్ద గిన్నె వచ్చేసి మూడు కేజీల పైనే రైస్ ఉడుకుతుందంట. అందుకని ఈ గిన్నె అంటే ఫ్రీక్వెంట్గా వాడము, ఇవి అల్యూమినియం గిన్నెలే. కాకపోతే ఇది ఫ్రీక్వెంట్గా వాడము, ఎప్పుడన్నా ఒకసారి ఎక్కువ మంది వచ్చినప్పుడు రెండు మూడు కుక్కర్లు కలిపి పెట్టకుండా ఒకేసారి ఈ గిన్నెలో పెట్టేస్తే రైస్ సరిపోతుంది, అలాంటి గిన్నెలో కర్రీ చేస్తే సరిపోతుంది అన్నట్టుగా ఆ గిన్నెలు కొని పంపించింది మొన్న మేము వచ్చేటప్పుడు. ఎప్పుడు ఏదో ఒక గిన్నె అలా కొని పంపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మా వారు కూడా ఎందుకు వద్దులే అని అంటూ ఉంటారనమాట గిన్నెలు. కానీ నేను తీసుకొస్తూ ఉంటానన్నమాట గిన్నెలు. ఇంక ఇచ్చినప్పుడు ఇంక తీసుకొని రావడమే అన్నట్టుగా తీసుకొస్తూ ఉంటాను. ఎందుకంటే మా గృహప్రవేశం టైంకి గృహప్రవేశం జరిగినప్పుడు నేను బయట ఫుడ్ ఏమీ తీసుకురాలేదన్నమాట. మొత్తం ఇంట్లో ట్వంటీ మెంబర్స్ పైనే ఉన్నారు. ట్వంటీ మెంబర్స్కి కూడా ఇంట్లోనే నేను వంట చేశాను. అంటే అంత పెద్ద గిన్నెలు ఆల్రెడీ ఉన్నాయన్నమాట. అందుకని ఈ అమ్మ ఇంకో ఇంకొన్ని గిన్నెలు కూడా అలా కొని ఇచ్చింది. ఇలా ఇలాంటి టైంలో ఏదైనా ఫంక్షన్స్ టైంలో ఎక్కువ మంది వచ్చినప్పుడైనా గిన్నెలు అలా ఉపయోగపడతాయని చెప్పి మళ్ళీ గిన్నెలు తీసుకునింది. అలా వాటిని అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఇక్కడ ఏంటంటే కొన్ని ప్లాస్టిక్ డబ్బాలన్నీ ఉన్నాయన్నమాట. వాటిని కూడా ఇలా తీసి నేను ఒక రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, ఇంకా అవసరం లేని ప్లాస్టిక్ అంతా తీసి ఒక రైస్ బ్యాగ్లో అయితే వేసి దాన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇలా కొన్ని కొన్ని కవర్లు ఉంటూ ఉంటాయి అప్పుడప్పుడు తెచ్చినవి. వాటిని ఏంటంటే టైం లేనప్పుడు నేను అలా కబోర్డ్లో తోస్తూ ఉంటాను అనమాట. ఇంకా వాటిని కూడా ఈరోజు మొత్తం తీసి క్లీన్ అయితే చేసేసాను. ఇటువైపు అటువైపు మొత్తం కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం నాకు మనసుకి ప్రశాంతంగా ఉంది. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్న పని అయితే ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా కిచెన్తో పాటుగా ఇంకా నేను హాలు, బెడ్రూమ్స్ అవన్నీ ఇంకా పై పైన అలా దులిపేసి మొత్తం అయితే ఇంకా ఊడ్చేసాను. ఇలా ఇల్లంతా క్లీన్ చేసేసరికి సెవెన్ అయిపోయింది టైము. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ థర్టీకి అలా ఇలా వర్షం అయితే పడిందనమాట. ఇంతేనండి ఈరోజు నా వీడియో. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ.